ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. రొట్టెనా లేక రాతినా? ఆకలిగొన్న తన కుమారుడు రొట్టె గాని చేప గాని అడిగినప్పుడు ప్రేమగల ఏ తండ్రి అయినా సరే రొట్టె బదులుగా రాతిని గాని చేపకు బదులుగా పామును గాని ఇవ్వడని యేసు ప్రభువారు తన పర్వత ప్రసంగంలో చెప్పారు. ఈ ఉపమానము చాలా విపరీతంగా అసంగతంగా అనిపించినా పరలోకపు తండ్రి యొక్క మంచితనాన్ని నొక్కి చెప్పటానికి యేసు ఈ ఉపమానాన్ని ఉపయోగించారు. యేసు ఈ విధంగా చెప్పటానికి గల కారణం ఏమిటంటే, మన ఆధ్యాత్మిక విషయాలలో కానీ శారీరక విషయాలలో కానీ దేవుడు మన కొరకు చేసే ఏర్పాట్ల పట్ల పూర్తి నమ్మకం కలిగి ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. అయితే ఈరోజు అనేక మందికి దేవుడు మనకు సమకూర్చే వాటి పట్ల పూర్తి విశ్వాసము లేదు. నువ్వెందుకు నాకు ఇలాంటి భార్యనిచ్చావని, నువ్వెందుకు నాకు ఇలాంటి భర్తనిచ్చావని, నువ్వెందుకు నాకు ఈ ఉద్యోగం ఇచ్చావని, నువ్వెందుకు నన్ను ఈ కుటుంబంలో పుట్టించావని పదే పదే ప్రభువును ప్రశ్నించేవారు లేకపోలేదు. అయితే ఒక్కటి మాత్రం నిజం, పరలోకపు తండ్రి మనపై గల అమితమైన ప్రేమను బట్టి మంచి విషయాలు అడిగినప్పుడు ఇంకా మంచి విషయాలే ఇస్తాడు తప్ప మనకు నష్టాన్ని కీడును కలిగించేవి ఇవ్వడు కదా. మిల్టన్ హెర్షే అనే చాక్లెట్ కంపెనీ అధిపతి అతని భార్య క్యాథరిన్తో కలిసి టైటానిక్ ఓడలో ప్రయాణం చేయటానికి ఫస్ట్ క్లాస్ టికెట్ బుక్ చేసుకున్నాడు. అతడు తన ప్రయాణానికి ముందు రోజు అతని భార్య కిట్టీకి తీవ్రమైన అనారోగ్యం కలిగింది. ఒక చారిత్రాత్మకమైన ప్రయాణానికి సిద్ధమవుతుండగా ఇలా తన భార్య రోగగ్రస్తురాలవటం అతనికి బాధ కలిగించింది. బహుశా అతడు తన భార్యకు కలిగిన అనారోగ్యాన్ని బట్టి చింతించవచ్చు. ఒక గొప్ప ఓడలో ప్రయాణం మిస్ అవుతున్నాననే బాధ కలగొచ్చు. అయితే అతడు తన భార్య అనారోగ్యం వల్ల ప్రయాణపు టిక్కెట్ను రద్దు చేసుకున్నాడు. అయితే ఆ తర్వాత ఏమైందో మనకు తెలుసు. టైటానిక్ ఓడ 1912వ సంవత్సరంలో సముద్రంలో మునిగిపోయింది. దానిలోని అనేక మంది చనిపోయారు. స్వల్ప ఆశలకు భంగం వాటిల్లినప్పుడు, స్వల్పమైన మన కోరికలు తీరనప్పుడు మనము తీవ్రమైన అసంతృప్తికి లోనవుతూ ఉంటాం. కానీ అలా జరగటం కూడా దేవుని చిత్తమే. టైటానిక్ ఓడలో అతని ప్రయాణం రద్దవటం వల్ల అతని ప్రాణము నిలబడింది. ఆ తరువాత అతడు 33 సంవత్సరాలు జీవించి సమాజానికి ఉపయోగకరమైనటువంటి అనేక కార్యక్రమాలు చేపట్టాడు. ఇప్పటికీ అతడు స్థాపించిన సంస్థ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయాలు వింటూ ఉంటే దేవుడు కొన్నిసార్లు మనకు రొట్టెకు బదులుగా రాతినిచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ పరిస్థితులను అర్థం చేసుకున్నప్పుడు దేవుడు మనకు మంచే చేశాడని మనము గ్రహిస్తాం. పేరు తెలియని ఒక రచయిత ఈ సత్యాన్ని ఈ విధంగా వివరించాడు. గొప్ప కార్యాలు చేయటానికై ఆరోగ్యమిమ్మని నేను అడిగితే మంచి కార్యాలు చేయునట్లు బలహీనతనిచ్చాడు. ఆశయాల సాధనకు బలమిమ్మని అడిగితే విధేయత నేర్చుకొనున్నట్లు దుర్బలత్వాన్నిచ్చాడు. సంతోషంగా జీవించటానికి ఐశ్వర్యం అడిగితే జ్ఞానయుక్తంగా జీవించటానికి పేదరికాన్నిచ్చాడు. అధికారాన్ని అందరి మెప్పును అడిగితే దేవుని అవసరతను గుర్తించటానికి దీనత్వం ఇచ్చాడు. నేను జీవితాన్ని అనుభవించటానికి అన్ని ఈవులను అడిగితే అన్ని ఈవులను అనుభవించటానికి నాకు జీవితాన్ని ఇచ్చాడు. నేను అడిగిందేది నేను పొందలేదు, కానీ ఆశించినవన్నీ పొందాను. నా ప్రార్థనలకు జవాబు దొరికింది. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము ఈరోజు నీ మీద అపనమ్మకముతో మాకు సంభవించే వాటి విషయములో నీపైన సనుగుకుంటున్నాము. ఈ వాక్యం విన్న వారెవ్వరూ కూడా వారికి జరుగుతున్న సంభవాలను బట్టి సనుక్కోకుండా నీవు మాకు అన్నీ సమకూడి జరిగిస్తావని, కీడు కూడా మేలుకరంగా మారుస్తావని నమ్మి విశ్వాసంతో జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.